నమస్తే అండి, welcome to R M T V, this is Rajamouli. పేనుకు పెత్తనం ఇస్తే తెల్లందాక తెగ పొడిచిందట, ఇది సామెత. అంటే విపులీకరించాలంటే పేను అంటే మన తలలలో ఉండే పేను, సరే పోనీ ఒక పేనే కదా అని చెప్పేసి దానికి పెత్తనం ఇచ్చారంటే పో బతుకుపోనంటే అది రాత్రి అంతా నీ తలని తెగ పొడిచి రక్తం పీల్చుకుని నిన్ను నిర్వీర్యం చేసిందని అర్థం. ఇది సాక్షాత్తు ప్రస్తుత telanganaకు వర్తిస్తుంది. telangana ప్రజలు అమాయకులు, telangana ప్రజలు మర్యాదపూర్వకంగా ఉండేవాళ్ళు, telangana వాళ్ళని దోచుకోవడానికి ఎలాంటి సంకోచం లేదని చెప్పేసి ఒకప్పుడు అంటే మనల్ని బ్రిటిష్ వాడు పరిపాలించలేదు, కానీ నైజాం నవాబు పరిపాలించిండు, ఆయన సర్వనాశనం చేసిండు. మొత్తానికైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ పుణ్యం అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత వచ్చింది ఎవరు ప్లాన్ చేసింది? ఆంధ్ర రాజకీయ నాయకులు వచ్చారు, ఆంధ్ర వ్యాపారవేత్తలు వచ్చారు. సరే, రాజశేఖర రెడ్డికి ముందు అంటే ఎవరెవరు దోసుకున్నారు అనేది కూడా మనం కాసేపు పక్కన పెడదాం. అప్పుడు అంతకుముందు ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు వాళ్ళు ఉండే, తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చింది. అయితే ఇక్కడ ఎన్టీ రామారావు చేసిన విధ్వంసం చాలా గొప్పదని చెప్పి మనం అంటే విషపూరిత విధ్వంసం, అది కమ్మ విధ్వంసం. కమ్మ వ్యాపారవేత్తలు రాజకీయవేత్తలు కలిసి దోసుకున్నారు, ఆయన బీజం నాటిండు. దాని తర్వాత చంద్రబాబు ఒక కుట్రపూరితంగా వచ్చేసేసి మొత్తం సర్వనాశనం చేయడానికి ఆయన ఇంకొక స్టెప్ వేసిండు. దాని తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి అయితే ఇక మొత్తం ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతుందో దాన్ని దోసుకొని పోయిండు. దాని తర్వాత సరిగా ప్రత్యేక telangana వచ్చింది. దాని తర్వాత telangana మూలాలు ఉన్నోడు అంటే ఆంధ్ర మూలాలున్న telanganaోడు మొత్తానికైతే కేసీఆర్ సీఎం అయ్యాడు. ఆయన ఇంకా చేసిన విధ్వంసం ఎట్లా ఉంటుందంటే జీవితంలో మళ్ళీ telangana కోలుకోకుండా చేసిండు అన్నది ఇక్కడ నిర్వివాద అంశం, ఇక్కడ పచ్చి నిజం కూడా. అందుకే ఆయనకు ప్రజలు బుద్ధి చెప్పి చెప్పుతో కొట్టినట్టు ఇంటికి పంపించారు. ఆయన ఇంకా ఆయనకు బుద్ధి రావట్లేదు, దానికి కాస్త పక్కన పెడదాం. ఇంకా కమింగ్ టు the point, ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు ముగ్గురు చేసిన విధ్వంసాలు అంటే నలుగురు అనుకుందాం, వాళ్ళు నలుగురు చేసిన విధ్వంసాల కంటే కూడా విపరీతమైన దోపిడీకి ఇప్పుడు స్టెప్ పడ్డది ఈయన ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి ద్వారా అని ఇప్పుడు మనకు ప్రస్ఫుటం అవుతుంది. దీనికి ప్రత్యక్ష తార్కాణం ఏంటంటే మొన్న కేజీఎఫ్ అంటే ఈ కమ్మ వాళ్ళ సంఘానికి అతిథిగా వెళ్ళిండు ఆయన, అక్కడ మాట్లాడిన మాటలు బీజం పడ్డది. ఇప్పుడు telangana ప్రజలు ఆలోచించాల్సిన విషయం, telangana రాకముందు మనల్ని దోసుకున్నారు, telangana వచ్చిన తర్వాత కూడా దోసుకుంటున్నారు అన్నదానికి ఫస్ట్ telanganaలో దోసుకున్నాడు, నెక్స్ట్ మనం telanganaలో దోసుకోవడానికి ఇక్కడ దోసుకోవడమే కాదు దోచి పెట్టడానికి కూడా ప్లాన్ ప్లాన్ చేస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి ఎవరు చంద్రబాబు పెంచి పోషించిన ఒక ఒక వ్యక్తి ప్రస్తుతం సీఎం ఇక్కడ అయిండు, ప్రస్తుతం చంద్రబాబు అక్కడ సీఎం అయ్యాడు. సో వీళ్ళిద్దరి సమన్వయంతో ఇంకా telanganaని ఇంకా ఎంత దోసుకోవాలి అంటే, ఇక్కడ దోసుకోవడం అంటే ఇంకొక ప్లాన్ ఏంటంటే ఆంధ్రలో కొంతమంది అక్కడ బతకడానికి అనువైన స్థలం లేదు అన్నది ఇక్కడ నిర్వివాదాంశం. అంటే ఎస్పెషల్గా కమ్మ సామాజిక వర్గం వాళ్ళు, అంటే వాళ్ళు ఆంధ్రలో వాళ్ళు నివాసం ఉండరు, కానీ వ్యాపారాలు చేసుకుంటారు అక్కడ, రాజకీయం అక్కడే ఉంటుంది. కానీ నివాసానికి హైదరాబాద్ ఎంచుకున్నారు, వ్యాపారానికి హైదరాబాద్ ఎంచుకున్నారు, రాజకీయానికి హైదరాబాద్ ఎంచుకున్నారు. సో ప్రత్యక్షంగా వాళ్ళకు అక్కడ రాజకీయ పట్టు పోయి పోయింది ఎప్పుడు ఎప్పుడు కేసీఆర్ అప్పుడు. కానీ ప్రస్తుతం ఎవరు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మళ్ళీ పట్టు సాధించిండు చంద్రబాబు. సో వీళ్ళిద్దరు కలిపి చేసిన దోపిడీ ఇంకెంత పోతుందో ఊహించడానికి నమ్మశక్యం లేదు. సో దీనికి బీజం పడ్డది కేజీఎఫ్ మీటింగ్లో. అందుకే తెలంగాణ ప్రజల జాగ్రత్తగా ఆలోచించండి. మరొక్కసారి ఉద్యమం రావాల్సిన అవసరం ఉంది. ఎప్పటిది అరవై తొమ్మిదిలో వచ్చింది, ఆ తర్వాత రెండు వేలలో వచ్చింది, మళ్ళీ ప్రత్యేక తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలు కావాల్సిన అవసరం ఉంది, తెలంగాణ రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. సో ఏది ఏమైనా బాగా కూలంకుషంగా ఆలోచించాలి మీరు. ఈ బీజాలని ఆదిలోనే తుంచకపోతే అటు కాంగ్రెస్ ప్రభుత్వం నాశనం చేసింది, తెలుగుదేశం ప్రభుత్వం నాశనం చేసింది, టీఆర్ఎస్ దాన్ని బీఆర్ఎస్ కూడా నాశనం చేసింది, ఇంకా మిగిలింది లాస్ట్ బీజేపీ. మరి బీజేపీ ఏం చేస్తుంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. బీజేపీలో కూడా మరి ఎలాంటి నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా రేపు తొత్తుగా మారబోతున్నారా? ఇది ఆంధ్ర. ఎందుకంటే సమైక్య కూటమి నేషనల్ లెవెల్లో సమైక్య కూటమినే ఇప్పుడు అక్కడ రాజ్యం వెళ్తుంది ఆంధ్ర లోపల. సో ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి కూడా వాళ్ళని కలిసింది కాబట్టి రేపు పొద్దుగాల బీజేపీకి బుద్ధి చెప్పిన, ఎవరి మనం బీఆర్ఎస్కి బుద్ధి చెప్పినా, కాంగ్రెస్కి బుద్ధి చెప్పినా, తెలుగుదేశంకి బుద్ధి చెప్పినా కూడా నెక్స్ట్ ఉన్నది మళ్ళీ బీజేపీనే. సో బీజేపీ కూడా మన తెలంగాణని హక్కున చేర్చుకుని తెలంగాణ ప్రజల మనోభావాలను గుర్తించి పరిపాలన సాగించి అవకాశం ఉందా లేదా అన్నది మనం మనం తెలంగాణ విజ్ఞానం ఆలోచించుకోవాల్సి. ఇంకొకటి తెలంగాణ మేధావులు ఉన్నారు, వాళ్ళంతా మూర్ఖులు ప్రపంచంలో లేరు. ఎందుకంటే ఒకరికి ఎమ్మెల్సీ ఇస్తా అంటే ఒక పాటగాడు పోయి అందులో జాయిన్ అవుతాడు, ఒకరికి ఎమ్మెల్సీ ఇస్తా అంటే ఒక ఉద్యోగ ఒక ఉద్యమకారుడు పోయి అందులో జాయిన్ అవుతాడు, ఆ తర్వాత ఒక చోటమోట రాజకీయ నాయకుడు కార్పొరేషన్ పదవి ఇస్తా అంటే వాడు సాష్టాంగం కాళ్ళు మొక్కేస్తాడు. సో ఇట్లాంటి నికృష్టులు ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. నేను అందరిని అనడం లేదు, కొంతమందిని అమ్ముడు పోయిన దొంగలను అంటున్నాను. సో అందుకోసమే తెలంగాణ ఒక గని, దాన్ని దోసుకోవడానికి దారి దోపిడీదారులు వీళ్ళంతా వీళ్ళంతా రాబందులు, తెలంగాణను పీక్కుని తినే రాబందులు వీళ్ళు, తెలంగాణను దోసుకునే దారి దోపిడీదారులు వీళ్ళు. సో వీళ్ళ నుంచి రక్షించుకోవడానికి నిజమైన నికార్సైన తెలంగాణ ఉద్యమకారులు మళ్ళీ ఉద్భవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను నొక్కి చెప్తున్నా. ఇది తెలంగాణ ప్రజల మనోభావాలను నేను మీ ముందుకు తీసుకొచ్చాను. Decision yours. మీరేమనుకుంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.